ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ప్రస్తుతం నేను తమిళ సాహిత్య కథలు అన్న పుస్తకంలోని కథలను చదివి వినిపిస్తున్నాను కదండి. ఈ పుస్తకాన్ని రచించిన వారు ము అరుణాచలం గారు. వీరు ప్రసిద్ధ తమిళ రచయిత. దీనిని తెలుగు భాషలోనికి డాక్టర్ చల్లా రాధాకృష్ణ శర్మ గారు అనువాదం చేశారండి. ఇంకా కుమణుడు కవులు అనే కథని ప్రారంభిస్తానండి. అనగా అనగా అతి ప్రాచీన కాలంలో తమిళనాడులో ఏ కొరత వాటిల్లకుండా కవులను ఆదరించి వాళ్ళ ప్రశంసకు పాత్రులైన వదాన్యులు పలువురుండేవారు. వారిలో ఏడుగురు ప్రముఖులు. పారి, పేగన్ ప్రభృతులకు సంబంధించిన కథలు చెప్పుకున్నాం కదా. ఇంకా మిగిలిన వారు కొల్లిమలను పరిపాలించిన ఓరి, ఆస్విక వీరుడైన మలయ్యాన్, అవ్వయ్యారుకి నెల్లికాయ ఇచ్చి ప్రసిద్ధుడైన అతియమాన్, పేరు పెంపులు గడించిన ఐ నళ్ళి మొదలైన వారు ఉన్నారు. వాళ్ళందరూ మరణించిన తరువాత కవుల్ని ఆదరించి విశేష విఖ్యాతి గడించిన వాడు కుమణన్ అనే వదాన్యుడు. ముదిరం అనే పర్వత ప్రాంతానికి అతను పాలకుడు. ఆ కొండ మీద పనస చెట్లు ఎన్నెన్నో ఉన్నాయి. వదాన్యశేఖరులు ఏడుగురు మరణించారనే తలుపు కొంచెమైనా కవులకు రానీయకుండా కవులకు కావలసినవన్నీ ఇచ్చి ఆదరించినవాడు కుమణుడు. క్షుద్బాధా పీడితుడైన యాచకులు పలువురు సకుటుంబంగా కుమణుని సంపీ సమీపించారు. వాళ్ళ భార్యలకు కానీ పిల్లలకు కానీ తినడానికి తిండి లేదు. పిల్లలకు తిండి లేకుంటే అది మరీ బాధాకరంగా ఉంటుంది కదా. అది చూసి తల్లులు కంటతడి పెట్టుకునేవారు. అలాంటి వారు వచ్చినప్పుడు బంగారు పళ్ళెరాలలో తిరగమూత పెట్టిన పచ్చళ్ళు, నేతన్నం పెట్టి కుమణుడు వాళ్ళని సంతోషపరిచేవాడు. అతనితో గాఢంగా మైత్రి నెరపిన కవులలో పెరుందలై శాత్తనారు, పెరింజిత్తిరనారు అనేవాళ్ళు ముఖ్యులు. చాలాసార్లు కుమణుని దర్శించి పెరుంజిత్తిరనారు ఎన్నో బహుమతులను పొందాడు. అతని ఔదార్యాన్ని తన దీర్ఘ కవితలలో ప్రశంసించాడు. ఒకసారి కుమణుని దర్శనార్థం ఆయన వచ్చాడు. అప్పుడు కుమణుడు వేరే పనిలో నిమగ్నుడై ఉండటం వల్ల తానే స్వయంగా కవిని బహూకరించకుండా అన్యుల చేత బహుమతి ఇప్పించాడు. అది కవికి కోపకారణమైంది. అప్పుడు రాజునుద్దేశించి ఇలా కవిత చెప్పాడు. రాజా, నేను నీ దర్శనార్థం వచ్చాను. నన్ను నువ్వే స్వయంగా గౌరవించకుండా ఏనుగుని బహుమతిగా ఇచ్చినా సరే దాన్ని నేను అభిలషించను. అలా కాకుండా నువ్వు నన్ను స్వయంగా గౌరవించి గురువిందగల గింజలాంటి చిన్న వస్తువు ఇచ్చినా కూడా సరే దాన్ని సహర్షంగా స్వీకరిస్తాను అని చెప్పాడు.
ఒకసారి పెరుంజిత్తిరనారు వెళిమాన్ అనే వదాన్యుణ్ణి దర్శించడానికి వెళ్ళాడు. అప్పుడతడు అలసట వల్ల నిద్రలో ఉన్నాడు. అందువల్ల తమ్ముణ్ణి పిలిచి కవికి కావలసినవన్నీ ఇచ్చి ఆయన్ని పంపమని చెప్పాడు. కానీ తమ్ముడికి అర్హతను బట్టి కవుల్ని గౌరవించే స్వభావం లేదు. అందువల్ల అతను కొంచెమే ఇచ్చాడు కవికి. కవి చిన్నబుచ్చుకున్నాడు. ఆ ఇచ్చిన వస్తువుని అక్కడే వదిలేసి సరాసరి ముదిరమలకు వెళ్ళి కుమణుణ్ణి దర్శించి కవిత చెప్పాడు. సంతృప్తుడైన రాజు కవికి ఒక ఏనుగుని బహూకరించాడు. దాన్ని గ్రహించిన కవి ఎంతో సంతోషించాడు. వెళిమాన్ ఉన్న చోటికి కవి ఏనుగుతో వెళ్ళాడు. ఏనుగుని బయట కట్టేసి కవి రాజును ఉద్దేశించి, రాజా, కవుల్ని అర్హతను బట్టి ఆదరించే స్వభావం నీకు లేదు. ఇప్పుడు ఈ ఏనుగుని నీకు నేను బహూకరిస్తున్నాను, స్వీకరించు అని చెప్పి వచ్చిన దారినే వెళ్ళిపోయాడు. ఇలా కుమణన్ అభిమానం చూరగొని అతనిచే సమ్మానితుడైన మరొక కవి పెరుందలై శాత్తనార్. రాజు వల్ల లభించిన మహదైశ్వర్యాన్ని ఆయన తన బంధువులకు ఇచ్చి సంతృప్తుడై జీవయాత్ర చేశాడు. ఇలా చాలా కాలం గడిచింది. ఆ తర్వాత రోజులు మారాయి. విధి ఎవరినీ విడిచిపెట్టిందని కుమణన్ తమ్ముని పేరు ఇళంకుమణన్. అతను రాజ్యం మీద కన్నేశాడు. భాతృగౌరవం కూడా లేకుండా కుమణన్ని రాజ్యం నుంచి తరిమేశాడు. రాజ్యం తన వశం చేసుకున్నాడు. అంతటితో నిలవలేదు. కుమణన్ జీవించి ఉన్నంత వరకు తనకు పేరు పెంపులు లభించవు అన్న దురుద్దేశంతో కుమణన్ తలను ఛేదించి ఆ తలను తన వద్దకు తీసుకొని వచ్చే వాళ్ళకి బోలెడు బంగారం ఇస్తానని చాటింపు వేయించాడు. అది వినగానే కవిలోకం మొత్తం దుఃఖించింది. ఈ స్థితిలో పెరుందలై శాత్తనారు కటిక పేదరికంలో ఉన్నాడు. పస్తుల వల్ల భార్యాపుత్రులు శుష్కించిపోయారు. పాల కోసం శిశువు తల్లి దగ్గరికి వెళ్ళగా తల్లి వద్ద పాలు లేవు. ఆ దృశ్యం చూసి కవి విషణ్ణ హృదయుడైనాడు. కుమణన్ని దర్శించి తన పేదరికాన్ని పోగొట్టుకోవాలనుకున్నాడు కవి. ఆ ఉద్దేశంతో ఆయన రాచనగరుకి వెళ్ళాడు. పాపం గుణవిహీనుడైన అతని తమ్ముడు రాజుని అడవులకు తరిమేసిన విషయం తెలుసుకుని చాలా బాధపడ్డాడు. ఆ బాధతో ఆయన కుమణన్ ఉన్న ప్రదేశం చేరుకున్నాడు. చూసి దుఃఖించాడు. కవిని చూడగానే కుమణన్ దుఃఖం మరీ అధికమైంది. పేదరికంతో బాధపడే కవికి ఇచ్చేందుకు తన వద్ద ఏమీ లేదని తలచుకుని మరీ దుఃఖించాడు. అప్పుడు కుమణన్ ఇలా అన్నాడు, కవిగారు, దుర్దశకులోనే రాజ్యభ్రష్టుడినై అడవిలో రహస్యంగా జీవిస్తున్న పరిస్థితిలో నన్ను మీరు చూశారు. మీ లేమిని ప్రో పోకార్చే శక్తి నా వద్ద లేకపోవడం తలుచుకుని నేను సిగ్గుపడుతున్నాను. ఏం చెయ్యను? ఈ తరుణంలో నన్ను నేను మీకు సమర్పించుకోవడం తప్ప ఇంకేం చెయ్యగలను? నా తలను తీసుకుని వచ్చేవారికి బోలెడు బంగారం ఇస్తానని మా తమ్ముడు ప్రకటించాడు. ఇదిగో నా కరవాలం, దీంతో నా తలను నరికి నా తమ్ముడి దగ్గరకు తీసుకుని వెళ్ళండి, బంగారం ఇస్తాడు. అది తీసుకుని మీరు మీ క్షుద్బాధను తొలగించుకోండి అని చెప్పి తల వంచి తన కరకాల కరవాలాన్ని కవి చేతికి అందించాడు. రాజా, అలాగే చేస్తాను అని పలికి కవి ఆ కరవాలం తీసుకున్నాడు. నేను మళ్ళీ తిరిగి వచ్చి నీ తలను అడిగేంత వరకు నువ్వు ఓపిక పట్టి ఉండు అని చెప్పి రాజు వద్ద అనుజ్ఞ తీసుకుని వెళ్ళిపోయాడు. ఒక మహాశిల్పిని ఆహ్వానించి కుమణం తలలాగా మైనంతో ఒక తల తయారు చేయించి అందులోంచి నెత్తురు స్రవిస్తున్నట్లుగా చేసి ఆ తలను ఒక పళ్ళెంలో ఉంచి కవి నళం ఇళం కుమణుని దగ్గరకు వెళ్ళాడు. అతని ఉద్దేశించి ఇలా చెప్పసాగాడు. ఇళం కుమణా, ఇదిగో కుమణుడి తల. అడవిలో రహస్యంగా జీవిస్తున్న కుమణుని వద్ద బహుమతులు పొందాలనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళాను. ధనహీనుడైన అతను తన తలను ఛేదించి నీ వద్ద బంగారం పొందమని తన కరవాలాన్ని నాకు ఇచ్చాడు. ఇదిగో అతని కరవాలం అని చెప్పి తలను కరవాలాన్ని అతని ముందు ఉంచాడు. అది చూసి ఇళం కుమణన్ జరిగిందంతా నిజమనే భావించాడు. మరణించిన సోదరుణ్ణి తలుచుకుని తలుచుకుని దుఃఖించాడు. తాను కదలకపోయినా తన మాంసకండరాలు కదులుతాయి కదా. సోదరుని ప్రాణత్యాగం అతన్ని ద్రవింపజేసింది. అతని దుఃఖాన్ని చూసిన కవి నిజం బయటపెట్టాడు. అతనిని ఓదార్చాడు. కుమణుని రాజధానికి రప్పించాడు. ఇళం కుమణన్ అతని కాళ్ల మీద పడేలాగా చేశాడు. సోదరులిద్దరినీ కలిపాడు. కుమణుని సింహాసనం మీద అధిష్ఠింపజేశాడు. కవి ప్రదర్శించిన అభిమానము, చేసిన పని ఆ అన్నదమ్ముల్ని స్నేహబంధంతో కలిపాయి. ఇంకో కథ చెప్పుకుందామా మరి? వాసుకి ఈ కథ పేరు. అనగనగా ఒక కాలంలో శీలవతి అయిన భార్య తన భర్తను దైవంగా భావించి సంచరించాలని చెప్పే కథని తెలుసుకుందాం. శీలవతి అయిన భార్య తన భర్తను దైవంగా భావించి సంచరించాలని భారతదేశంలోని మతాలన్నీ ఘోషిస్తున్నాయి. అలా సంచరించే సాధ్విని పతివ్రత అని వ్యవహరిస్తారు. తమిళనాడులో తిరువళ్ళువర్ భార్య అయిన వాసుకి మహాపతివ్రత అని కథలు చెప్తున్నాయి. ప్రపంచ గ్రంథాలలో ఒకటిగా స్థానం సంపాదించిన అత్యుత్తమ తమిళ గ్రంథమైన తిరుక్కురళను రచించినవాడు తిరువళ్ళువర్.
ఈ గ్రంథం కాలదేశాలను దాటి, భాషావధుల్ని దాటి నేడు ప్రపంచమంతటా ప్రచారంలో ఉంది. తిరువళ్ళువర్ భార్య పేరు వాసుకి. ఆమె ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టిన స్త్రీ. యవ్వనంలో వాళ్ళిద్దరికీ వివాహమైంది. ప్రస్తుత మద్రాసులోని అంటే చెన్నైలోని మైలాపూరులో ఆ దంపతులు సౌఖ్యావహంగా కాలం గడపసాగారు. గృహస్థ సన్యాసాశ్రమాలను ప్రస్తుతిస్తూ తిరువళ్ళువర్ గ్రంథ నిర్మాణం కావించారు. ఇతర ఆశ్రమ ఆశ్రమస్థులకు కూడా గృహస్థు ఏడుగడగా ఉంటున్నాడని ఆయన పేర్కొనడం వల్ల గృహస్థాశ్రమానికి ఎంతో వైశిష్ట్యం ఉంది. ఆయన గృహస్థ జీవితం ఆ వైశిష్ట్యాన్ని వ్యక్తం చేసేదిగా కనిపిస్తున్నది. ఆ రోజుల్లో కొంగణర్ అనే ఒక సిద్ధుడు తమిళనాడులో ఉండేవాడు. తపస్సు చేసి ఆయన ఎన్నో సిద్ధులు పొందాడు. అయినా ఆయనకి అహంకారం ఉండేది. సన్యాసాశ్రమమే శ్రేష్టమైంది అని ఆయన అభిప్రాయం. తిరువళ్ళువర్ దంపతుల గృహస్థ జీవితపు పేరు పెంపులు దేశమంతటా వ్యాపించాయి. ఆ విషయం ఆ సిద్ధుడికి కూడా తెలియవచ్చింది. ఆ విషయాన్ని స్వయంగా చూసి తెలుసుకోవాలన్న అభిలాషతో ఆయన ఒకనాడు మైలాపూర్కి బయలుదేరాడు. ఆయన వెళ్ళిన దారిలో తల మీదుగా కొంగలు ఎగిరి వెళ్ళాయి. ఓ కొంగ రెట్టేసింది. ఆ రెట్టొచ్చి ఆయన తల మీద పడింది. కోపంతో ఆయన తలెత్తి దాని వంక చూశాడు. తపోధనుడైన ఆయన కోపదృష్టి వలన కొంగ బూడిదైపోయింది. తన తపశ్శక్తిని చూసి ఆయన సంతోషించాడు, గర్వించుకున్నాడు కూడా. ఆ తర్వాత ఆయన మైలాపూర్ చేరాడు. తిరువళ్ళువర్ ఇంటి వాకిట నిలిచి భిక్షార్థి అయిన ఆయన అలవాటు చొప్పున కేక వేశాడు. అలా కేక వినిపించగానే గృహిణి ఆలస్యం చేయకుండా వచ్చి సన్యాసికి భిక్షాపాత్రతో గుప్పెడు బియ్యం వేయడం ఆనాటి సంప్రదాయం. కానీ ఇంట్లోంచి వాసుకి వెంటనే వాకిట్లోకి రాలేదు. అప్పుడు తిరువళ్ళువరు భోజనం చేస్తూ ఉన్నాడు. భర్తకు వడ్డిస్తూ ఉండడం వల్ల ఆమె వెంటనే వాకిట్లోకి రాలేకపోయింది. భర్తకు వడ్డించవలసినవి వడ్డించి ఆ తరువాత బియ్యంతో ఆమె బయటికి వచ్చింది. కొంగణర్ సహనం కోల్పోయాడు. కొంగను చూసినట్లుగా తన కోపదృష్టిని వాసుకి మీదకి ప్రసరించాడు. కానీ వాసుకి సవినయంగా, కొంగ జ్ఞాపకం వచ్చిందా కొంగణా అని అడిగింది. కొంగణర్ వణికిపోయాడు. అడవిలోని కొంగను దహింపజేసిన విషయం ఇంత దూరంలో ఇంట్లోనే బంధించబడి ఉన్న ఈ సామాన్య స్త్రీకి ఎలా తెలిసిందా అని ఆశ్చర్యపడ్డాడు. లజ్జ చెందాడు. అమ్మా, మీ గృహస్థ జీవితం కళ్ళారా చూద్దామనే అభిలాషతో నేను చాలా దూరం నుంచి ఇక్కడికి వచ్చాను.
మామూలుగా మీరన్న ఈ మాటలు విన్న తర్వాత నేను తెలుసుకోవలసిన విషయం నాకేదీ కనిపించడం లేదు అని వినయంగా చెప్పాడు. భోజనం ముగించుకుని తిరువళ్ళువరు అప్పుడే వీధిలోకి వచ్చాడు. మా ఇంట్లో కొన్నాళ్ళు ఉండండి అని ప్రార్థించాడు. అందుకు కొంగణర్ సరే అన్నాడు. ఆయన బస చేసినప్పుడు ఆ ఇంట్లో జరిగిన సన్నివేశాలు గృహస్థ జీవితపు ప్రాశస్త్యాన్ని కళ్లకు కట్టినట్లు తెలియజేశాయి. ఒకనాడు వాసుకి పెరట్లోని బావిలోంచి బొక్కెనతో నీళ్లు తోడుతోంది. అప్పుడు తిరువళ్ళువర్ ఆమెను పిలిచాడు. తోడుతున్న బొక్కెనను అలాగే ఉంచి ఆమె లోపలికి వెళ్ళింది. ఆశ్చర్యం! ఆ బొక్కెన తాడు ఆమె తిరిగి వచ్చే వరకు అలాగే బావిలో వెళ్లాడుతూ ఉన్నాయి. ఇంకొకసారి తిరువళ్ళువరు సద్ది తింటూ ఉన్నాడు. ఒక విసనకర్ర తీసుకుని రమ్మని భార్యను ఆజ్ఞాపించాడు. ఆమె అలాగే విసనకర్ర తెచ్చి విసరగా ఆ చద్ది నుంచి పొగలు లేచాయి. ఇలా ఆ పతివ్రత జీవితంలో జరిగిన అద్భుత సన్నివేశాలు ఎన్నో. ఎందుకని ప్రశ్నించకుండా భర్త ఆజ్ఞల్ని నెరవేర్చడమే భార్య విద్యుక్త ధర్మమని హైందవ ధర్మం చెబుతున్నది. తనకు అన్నం పెట్టినంతసేపు విస్తరాకుకి కుడిపక్కగా ఒక కుండ పెంకులో నీళ్లు, సూది ఉంచాలని తిరువళ్ళువరు ఆజ్ఞ. అలా ఎందుకు చెయ్యాలో వాసుకి తెలియదు. ఆ విషయం తిరువళ్ళువరు చెప్పలేదు. కొన్నాళ్లకి అది వాసుకి మరణించే సమయం ఆసన్నమైంది. చెంత తిరువళ్ళువరు ఆసీనుడై ఉన్నాడు. ఆమె కళ్ళు ఏదో అడగాలన్నట్లుగా ఆయనకి తోచింది. నన్నేమైనా అడగాలా అని అడిగాడు. అవును, మిమ్మల్ని ఒకటి అడగాలనుకున్నాను. భోజన సమయంలో కుండ పెంకులో నీళ్లు సూది ఉంచమనేవారు మీరు. నేను అలాగే చేసేదాన్ని. ఇంతవరకు మీరు వాటిని ఉపయోగించడం నేను చూడలేదు. ఈ విషయంలోని ఆంతర్యమేమిటో నాకు తెలిపితే సంతోషిస్తాను అని వాసుకి చెప్పింది. తిరువళ్ళువరు మందహాసం చేశాడు. ప్రేయసి, ఆహారాన్ని వ్యర్థం చేయకూడదని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. అన్నం మెతుకు గనక కింద పడితే దాన్ని సూదితో తీసి నీళ్లతో కడిగి అన్నంలో చేర్చుకుందామని వాటిని నా దగ్గర ఉంచమని చెప్పాను. కానీ ఇన్ని సంవత్సరాలలో నువ్వు వడ్డించగా ఎన్నడూ ఒక్క మెతుకైనా కింద పడలేదు. సూదిని నీటిని ఉపయోగించే అక్కర నాకు కలగలేదు అని చెప్పాడు. ఆహార పదార్థాలను వ్యర్థం చెయ్యడమే ఘనము అనుకున్న ఈనాటి లోకానికి కురళ్ళు వంటి ఉద్గ్రంథం సంతరించిన రచయిత జీవితంలోంచి గ్రహించవలసిన సద్విషయము కదా ఇది.
ఆ తర్వాత వాసుకి ప్రశాంతంగా కన్ను మూసింది. ఆమె ఈ లోకం నుంచి నిష్క్రమించింది. అప్పుడు తిరువళ్ళువర్ వాసుకి పనిపాట్లు మెచ్చుకుంటూ ఒక చక్కటి పద్యం చెప్పాడు. తీయని బువ్వ కంటే కడు తీయని దానవు నీవు, కాళ్ళు లొత్తుచున్ రేయంబ రేయిబరుండి తామసిలి రేపకడన్ బడి లేచుదాన. అయ్యో అలి నీలవేణి ఎటులోర్తును నిన్నెడబాయునాదు కందోయికి నిద్రపట్టదు. మనోహర భాషిణి ప్రేమ రూపిణి. ఇది ఆయన చెప్పిన పద్యం. మళ్ళీ తిరిగి రేపు మరికొన్ని చక్కటి కథలు, ఈసారి కావ్య కథలు మొదలు పెడదామండి. అందులో కలుసుకుందామా? ఇంకా ఉంటానండి. మీకు కనుక తమిళ సాహిత్య కథలు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ స్నేహితులతో బంధువులతో షేర్ చేసుకోండి, చిన్న కామెంట్ కూడా చేసి నన్ను మరింతగా ప్రోత్సహించండి. ఉంటానండి, నమస్కారం.